mrunal thakur Telugu సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్స్లో ఒకరిగా నిలిచింది. హిందీ సీరియల్స్ ద్వారా ప్రారంభమైన ఆమె ప్రయాణం ఆ తర్వాత హిందీ సినిమాల వైపు కొనసాగించింది. సీతారామం సినిమాతో తెలుగులో పెద్ద బ్రేక్ సాధించింది. ఇందులో సీత పాత్ర ద్వారా ఆమె అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలో mrunal thakur మంచి అవకాశాలతో దూసుకుపోతూ ఉంది. ఇక ఇప్పుడు బాలీవుడ్లో ఈ హీరోయిన్ నటించిన ఒక భారీ చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ఇక ఈ హీరోయిన్ అసలు విషయానికొస్తే మృణాల్కి అజయ్ దేవగన్ సరసన సన్ ఆఫ్ సర్దార్ సెకండ్ పార్ట్లో అవకాశం వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా త్వరలోనే విడుదలకు సిద్ధంగా ఉంది. టాలీవుడ్లో పలు సినిమాల్లో అవకాశాలు వచ్చినప్పటికీ the family star చిత్రం విజయవంతం కాకపోవడంతో కొంతకాలం మృణాల్ తెలుగు సినిమాలకు దూరంగా ఉంది. ఇప్పుడు డెకాయిట్ సినిమాలో అడవిశేష్తో నటిస్తోంది. ఇదే క్రమంలో హిందీలో అజయ్ దేవగన్ సరసన ఈ హీరోయిన్ సినిమాకి ఒప్పుకుంది. 2012లో అజయ్ దేవగన్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ సినిమాకి సీక్వెల్ గా రాబోతున్న సినిమా సన్ ఆఫ్ సర్దార్ 2. ఈ సినిమాకి కొత్త కథతో ఈ సీక్వెల్ రూపొందించబోతున్నారు అని వినికిడి. ముఖ్యంగా ఈ సినిమాలో ఒక మంచి ప్రేమ కథ పెట్టబోతున్నారంటూ ఆ ప్రేమ కథలో మృణాల్ అజయ్ దేవగన్తో ప్రేమాయణం నడపబోతుంది అంటూ కూడా తెలుస్తోంది. ఈ సినిమా 2025లో జూలైలో విడుదల కాబోతుందని బాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఇక ఈ సినిమా విడుదల తేదీ కన్ఫర్మ్ కావడంతో ఈ చిత్రం కోసం తెగ ఎదురు చూస్తున్నారు మృణాల్ ఫ్యాన్స్. హిందీలో ఈ సినిమా ఘన విజయాన్ని సాధిస్తుందని అంచనా వేస్తున్నారు. తెలుగులో కూడా మృణాల్ తన నటనతో ప్రతిభ చాటుతూ పలు ప్రాజెక్టులు లైన్లో పెట్టేసింది. ఆమె కెరియర్ను మరో మెట్టు పైకి తీసుకెళ్లే అవకాశం ఈ సినిమాల ద్వారా ఉంటుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు.